Hi friends, welcome to my channel. ఈ వీడియో చూస్తున్నట్లయితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన నిత్య జీవితంలో జరిగే ప్రతి చర్య చట్టాలతో అవినాభావ సంబంధం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి చట్టాల మీద అవగాహన కలిగి ఉండాలి. ఈరోజు మనం సుప్రీంకోర్టు రీసెంట్గా ఇచ్చిన తీర్పులో పబ్లిక్ రోడ్లపై తిరగని వెహికల్కు రోడ్ ట్యాక్స్ అంటే మామూలుగా రూల్ ప్రకారంగా రోడ్డు ట్యాక్స్ వసూలు చేస్తుంటారనమాట. అవి కాకుండా పబ్లిక్ రోడ్లపై తిరగని వెహికల్స్కు రోడ్ ట్యాక్స్ వర్తించదు అని సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. ఉంటాం ఫ్రెండ్స్. ఈరోజు బాతిత్కు మన వెహికల్స్కు రోడ్డుపై గిడ్డర్ మతుకు సర్వసాధారణంగా పబ్లిక్ రోడ్లపై ట్యాక్స్ వసూలు తుంగోరు మంతోరు అనమాట. ఈ వసూలు తుంగటం మనం పబ్లిక్ రోడ్లపై తిరక్కోకుండా మతుకు ట్యాక్స్ వర్తించు ఇందరికిచ్చి మనం రీసెంట్గా సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరుగుతుంది అనమాట. అందుకోసం మన పబ్లిక్ రోడ్లపై వెహికల్ వతుకు ఊటుకు మాత్రం ట్యాక్స్ వర్తిస్తామన్నమాట. ఆ కొట్టుకోకుండా మన సొంత ఏరియాలో అలా ఊటుకు మాత్రం ట్యాక్స్ వర్తించిందరికిచ్చి సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరుగుతుంది అనమాట. సరే మంతం ఫ్రెండ్స్.